టీచర్ అవడమంటే ఒకటి కంటే ఎక్కువ శరీరాలను కలిగి ఉండడం. స్టూడెంట్స్ అని పిలువబడే అన్నన్ని శరీరాలతో ప్రపంచాన్ని కొత్త కొత్త కోణాల్లో చూడటం, కొత్త అనుభవాలను, కొత్త ప్రశ్నలను ఏరుకొచ్చి ఒకచోట చేరి కొత్తగా ఆలోచించుకోవడం, నమ్మకాలను, జ్ఞానాన్ని, అనుభవాలను, జీవితం మొత్తాన్ని మళ్ళొక్కసారి తరచి చూసుకోవడం. టీచింగ్ అంటే విద్యార్థుల జీవితాలలో వెలుగు నింపడం కోసం చేసే సేవ అనో, వృత్తి అనో అనుకోవడం ఒక అపోహ. టీచింగ్లోని బ్యూటీ ఏంటంటే అది టీచర్ మనసును నిరంతరం శుద్ధి చేస్తూ పసిపాపలోని ఫీలింగ్ ఆఫ్ వండర్ని మళ్లీ ఉదయింపజేసి జీవితంలో కొత్త వెలుగు నింపే గొప్ప అవకాశం. గురువుగా అనేక గూళ్లను నిర్మించే డాక్టర్ గూడూరు సీతా మహాలక్ష్మి అమ్మలాంటి గొప్ప టీచర్లకు నా పాదాభివందనాలు.
ప్రాణదానాలతో సమానం అంటారు. అంటే ఎంతో మందికి మీరు రేపొద్దున ప్రాణదానం చేయగలుగుతారు. అలా ప్రాణదానం చేసే మీకు మేము మా శరీరాలు ఇవ్వడం అంటే పరోక్షంగా ఎంతో మందికి ప్రాణదానం చేసినట్టే కదా. సో ఇదంతా అర్థం చేసుకున్న మనుషులు కాబట్టి ఈ టోటల్ బాడీ డొనేషన్ అనే ఉద్యమాన్ని ప్రారంభించారు. కొన్నాళ్ళు పోయిన తర్వాత కొంతమంది వచ్చి మీలాంటి యువకులు, మేడం మేమంటే చనిపోయిన తర్వాత, పెద్దోళ్ళు అయిన తర్వాత, ముసలివాళ్ళు అయిన తర్వాత బాడీ ఇచ్చేస్తున్నారు, మీరు మెడికల్ కాలేజ్ వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు డిసెక్షన్కి. కానీ మేము ఎప్పుడైనా యాక్సిడెంట్ అయిపోతూ మా కుర్రాళ్ళే యూతే ఎక్కువ యాక్సిడెంట్ అయిపోతున్నారు, అవయవదానం చేయడానికి మాత్రమే మేము ముందుకు వస్తాం, మా అవయవాలని మట్టిలో కలిపేయకుండా ఆర్గాన్ డొనేషన్ చేస్తాము, మాకు ఆర్గాన్ డొనేషన్ అవకాశం కల్పించండి అని అడిగారు. రెండో పాయింట్ చూశారు కదా, 18 ఏళ్ళ నిండిన పిల్లలందరూ రక్తదానం చేస్తున్నారు. వేల మంది రక్తదాతలు ఈవేళ మా ఉద్యమంగా అసోసియేట్ అయి పనిచేస్తున్నారు. రక్తదానం కూడా ప్రాణదానమే. రెండోది ఏంటి, బ్రెయిన్ డెడ్ అయినప్పుడు అవయవదానంతో పునర్జీవితం. కానీ ఎలా అవయవదానం చేస్తామంటే ఎవరు అవయవాలు తీసుకుంటారు, ఎవరు రిట్రీవల్ చేస్తారు, ఎవరు హార్వెస్టింగ్ చేస్తారు, ఎవరు ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తారు? వ్యక్తులుగా మేము చేయగలమా? సంస్థలుగా మేము చేయగలమా? మీరు మాత్రం చేయగలుగుతారు. నైపుణ్యం కలిగిన డాక్టర్లు, ఎక్స్పర్ట్ టీం మాత్రమే ఆ పని చేయగలుగుతారు. మన గోపాలకృష్ణ గోఖలే గారి గురించి వినుంటారు కదా, ఆయన ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీకి వచ్చి, ప్రభుత్వ హాస్పిటల్ గుంటూరు వచ్చి 4 హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ చేశారు ఆయన. మీరు విన్నారా, చదివారు ఆయన గురించి? నిన్న కాక మొన్న మేము ఆయనకి మంత్రి గారి చేతుల మీదుగా లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఇచ్చాం కూడా మేము గోపాలకృష్ణ గోఖలే గారికి. అంటే ఒక గుండె చప్పుడు ఒక ఆగిపోకముందే మరొకరిలో ఆ గుండె చప్పుడు మొదలయ్యేలాగా చేసిన మహా వ్యక్తి. అది కూడా ప్రభుత్వ జనరల్ హాస్పిటల్. ఏ సదుపాయాలు ఉండవు, ఇక్కడ గుండె మార్పిడి జరుగుద్దా, మన డాక్టర్లు చేయగలరా అని అపోహ పడుతుంటారు కదా. కానీ ఆయన ప్రూవ్ చేశారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలో లేదా హాస్పిటల్స్ అవకాశాలు కల్పిస్తే గుండె మార్పిడి ఏంటి, లివర్ మార్పిడి ఏంటి, ఊపిరితిత్తుల మార్పిడి ఏంటి, ఏదైనా చేయగలరు. చేసి చూపించాడు ఆయన. ఫస్ట్ లంగ్స్ ట్రాన్స్ప్లాంటేషన్ చేశాడు అక్కడ, ఫస్ట్ హార్ట్ సర్జరీ కూడా చేశాడు. అంటే మన డాక్టర్లకి అంత గొప్పదనం ఉంది, మన హాస్పిటల్స్కి అంత ఎక్విప్మెంట్ ఇవ్వగలిగితే చేసి చూపిస్తారంటే నిరూపించారు. కానీ అప్పటి వరకు అవయవదాతలు ఎవరు నమోదు కాలేదు. అవయవదానం చేస్తామంటున్నారు కానీ ఎవరికి వాళ్ళ అవయవాలు లేవు. తెచ్చి అవయవాలు ఇంట్లో పెట్టుకోలేం కదా. బాడీ అంటే ఇవ్వగానే తీసుకెళ్లి మా అంబులెన్స్ లో మెడికల్ కాలేజీకి ఇచ్చేస్తున్నాం. దగ్గరలో ఉన్న ఐ హాస్పిటల్ గారు కార్నియా పంపించేస్తున్నాం. కార్నియా వాళ్ళకి ఉపయోగపడుతుంది, బాడీ మెడికల్ కాలేజీకి ఉపయోగపడుతుంది. కానీ ఇప్పుడు అవయవాలు బ్రెయిన్ డెడ్ అంటే అవయవాలు తీయాలి, వాళ్ళకి ప్రాణాలు నిలపాలి. ఏం చేయాలో మాకు అర్థం కాదు. ప్రభుత్వం చుట్టూ 3 సంవత్సరాలు తిరిగాను మేడం. ముగ్గురు ముఖ్యమంత్రులు వ్యక్తిగతంగా నేను కలిశాను. డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారిని, తర్వాత వచ్చిన కిరణ్ కుమార్ గారిని, రోసయ్య గారిని, చంద్రబాబు నాయుడు గారిని, ప్రతి ఒక్కరిని. ఇంకా మనం ఉమ్మడిగానే ఉన్నాం, విడిపోలేదు కాబట్టి ఇదంతా.